డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతియే నమ ముద సదా విముక్తి సాధకం కళాధరావతం సకం విలాసిలోకరక్షకం మరి వినాయకుడు ప్రార్థన చేస్తూ మనం ఈ వారం అంటే సెప్టెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్లయితే గురుడు మిథున రాశిలో ఉంటాడు అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో రవి బుధుడు ఇటువంటి గ్రహాలన్నీ కూడా ఉన్నాయి మరి ప్రధానంగా రాహువు మరి కుంభరాశిలోను శని మీనరాశిలోను సంచారం ఉంటుంది ఇంకా చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం పదిహేను పదహారు తారీఖుల వరకు ఏమో సింహంలోనూ తదుపరి కన్యా రాశిలో రవి ప్రవేశం ఉంటుంది విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యా రాశిలోను మార్పుతో ఉంటూ ఉంటారు మార్పు వస్తూ ఉంటుంది వెళుతూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు రాహు శినుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది చేత ఈ ఆ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది మనం ఏ పరిహారాలు చేసుకోవాలి ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి అంటే వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట అట అంచేత గ్రహారాధన ద్వారా పరిష్కారాల ద్వారా పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి అందుచేత మనకు అనుకూలమైనటువంటి గ్రహాలు వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం మకర రాశి ఈ మకర రాశి వారికి సెప్టెంబర్ నెల మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి ప్రతి పని కూడా శ్రద్ధగా చేయాలి నిదానంగా చేయాలి చేస్తే ఈ మకర రాశి వారికి గురుడు షష్ట స్థాన సంచారం గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి శుక్రుడు సప్తమ స్థాన సంచారం వల్ల విందుడు వినోదాల్లో పాల్గొవచ్చు సమయానికి చక్కెర భోజనం చేయచ్చు కానీ పనులు మాత్రం ఆలస్యం అవుతూ ఉంటాయి చేత తృతీయ స్థానంలో శని యోగవంతుడు ఆయన చేయగలిగిన పరాయం చేస్తాడు మరి గురుడు యొక్క బలం చాలా తక్కువగా ఉండడం ద్వారా మిగిలిన గ్రహాల యొక్క బలం కూడా చాలా తక్కువగా ఉంది రవి యొక్క బలం కూడా తక్కువగా ఉంది కుజుని యొక్క బలం ఇలా మనం చూసుకుంటే మిశ్రమైనటువంటి ఫలితాలు మిగిలిన గ్రహాలు కనపడడం ద్వారా ఒక్క శని తప్ప మిగిలినవన్నీ కూడా మిశ్రమంగా ఉండడం ద్వారా స్వల్పమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి చెంత చాలా నిదానంగా ఉండాలి అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండాలి ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు తీసుకోవాలి వాళ్ళతో కూడా లేనిపోయినటువంటి విభేదాలకి వెళ్ళరాదు సహచరులతో కూడా మనం వెళ్ళకూడదు తప్పనిసరిగా మీరు విజయం పొందాలి అంటే సహనము ఓపిక మీకు తప్పనిసరిగా ఉండాలి తద్వారా దాని ప్రభావం వల్ల మాత్రమే మీరు విజయం పొందగలగరు చిన్న చిన్న విషయాలు పక్కన పెడుతూ ఉండాలి మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి నూతనమైనటువంటి ప్రయత్నాలకి శ్రీకారం చుట్టాలి రాబోయేటువంటి కాలంలో మనం ఏమి చేయాలి ఎలా చేయాలనే ప్రణాళికలు వృత్తి వారికి చాలా అవసరమవుతుంది వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా లోహ యంత్ర వాహన ఎలక్ట్రానిక్స్ షేర్స్ ఐటీ రంగం జనరల్ కిరాణా మెడికల్ ఫ్యాన్సీ వారికి అనుకూలంగా ఉన్నది మిగిలిన రంగాల వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి సంఖ్యలో ఎనిమిది రంగుల్లో లైట్ బ్లూ కలర్ని మీరు ఎక్కువగా వాడండి అంతేకాకుండా మీరు చిన్న చిన్న విషయాలు గురుగ్రహ ప్రీతి కోసం దత్తాత్రేయ చరిత్ర రోజు చదవండి దత్తాత్రేయుడి యొక్క మంత్రాన్ని చదవండి కాలభైరవాష్టగాన్ని చదవండి శివాలయానికి వెళ్ళి రోజు ఐదు ప్రదర్శనలు చేయండి స్వీట్ పదార్థాలని గురువారం పంచిపెట్టండి ఇలా గురుగ్రహ ప్రీతి కోసం మీరు చేసినట్లయితే తప్పకుండా మీరు విజయం సాధించగలరు స్వస్తి ఇంద్రుడు మొదలైనటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం పదిహేను పదహారు తారీఖుల వరకు ఏమో సింహంలోను తదుపరి కన్యా రాశిలో రవి ప్రవేశం ఉంటుంది విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యా రాశిలోను మార్పుతో ఉంటూ ఉంటారు మార్పు వస్తూ ఉంటుంది వెళుతూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు రాహు శినుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది చేత ఈ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది మనం ఏ పరిహారాలు చేసుకోవాలి ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట అట గ్రహారాధన ద్వారా పరిష్కారాల ద్వారా పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి అందుచేత మనకు అనుకూలైనటువంటి గ్రహాలు వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం మేషరాశి ఈ మేషరాశి వారికి వారు అంటే ఈ మాసం సెప్టెంబర్ నెల చాలా అనుకూలంగా ఉంటుంది ఏదంటే తృతీయంలో గురుడు చతుర్థంలో శుక్రుడు పంచమంలో కుజుడు లాభంలో రాహు వ్యయంలో శని ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా రాహు లాభస్థానంలో ఉండడం వల్ల వ్యాపారాత్మకమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడుతున్నాయి ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ బాగుంటాయి అంటే సెప్టెంబర్ నెలలో ఆర్థిక వ్యవహారాలు సర్దుబాట్లు జరగడం పాత బకాయిలు వసూలు అవ్వడం లేదా ఆర్థిక ప్రోత్సాహం కనపడడం మనకి రావాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి వ్యాపార లావాదేవీలు అవ్వచ్చు ఆర్థిక లావాదేవీలు ఇవ్వచ్చు డెవలప్మెంట్స్ ఫైనాన్స్ సంబంధించినటువంటి విషయాలు మాత్రం చాలా సంతృప్తికరంగా సెప్టెంబర్ నెల గడుస్తుంది అంటే ప్రత్యర్థులను కూడా మనం ఓడించగలిగే శక్తి ఈ మేషరాశి వారికి ఉంటుంది సెప్టెంబర్ నెలలో మరి ఈ రాశి వారికి స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా ఉంటాయి మరి సిక్స్త్ ప్లేస్లో కుజుడున్నాడు వస్తువాహనాది యోగం అవ్వచ్చు విందులు వినోదాల్లో అవ్వచ్చు బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అవ్వచ్చు ఏది ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది కురుడి యొక్క బలం సామాన్యంగా ఉండడం ద్వారా ఎంత డబ్బు వచ్చినప్పటికీ ఖర్చయిపోతూ ఉంటుంది సముద్రంలో పోసి నీరులో అయిపోతుంది అంచేత అవి ఉంటాయి ఇది ఉంటాయి ఏది ఉన్నప్పటికీ కూడా ఈ సెప్టెంబర్ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది వృత్తి ఉద్యోగ వ్యవహారాదుల్లో డెవలప్మెంట్స్ అదేవిధంగా మనకి వ్యాపారాత్మంగా చూడవచ్చు అంటే ఉద్యోగ విషయం కేవలం చూస్తే సెప్టెంబర్ పదిహేను తర్వాత సెప్టెంబర్ నెలాఖరు లోపల నిరుద్యోగులకు అవకాశాలు ఉద్యోగులకి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి రాజకీయ పరంగా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి వృత్తుల వారు చూసినట్లయితే వృత్తుల్లో కూడా న్యాయవాదులు వైద్యులు చిన్న చిన్న వృత్తులు సంబంధించిన వారికి అందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది మరి ఈ వృత్తుల్లో కూడా షేర్స్ ఐటీ రంగం జనరల్ కిరాణా మెడికల్ ఇలా ఇలా వారి వారి చేసేటువంటి వ్యాపారాదులకు కూడా ఆర్థికపరమైనటువంటి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతోంది అంచేత సెప్టెంబర్ నెల ఆశతో ముందుకు పెడతారు నిరాశ మీ దగ్గరికి రాదు మరి సంఖ్యల్లో తొమ్మిది వాడండి రంగుల్లో ఎరుపు వాడండి ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామిని బాగా పూజించండి మంచి ఫలితాలు ఉంటాయి